హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే ఉగాది పండుగని నేనైతే 5 గంటలకైతే లేచిన. కానీ మా ఇంట్లో అయితే కరెంట్ అయితే పోయింది. వంట రూమ్లో చూడండి, అసలు నైట్ ఎప్పుడు పోయిందో ఏమో తెలియదు కరెంటు. ఇంకా కరెంట్ లేదని నేనైతే ఒక గంట సేపు అయితే వెయిట్ చేసిన. ఇంకా వెయిట్ చేసి మొత్తం తెల్లారిన తర్వాత నేనైతే ఇక్కడ పనులైతే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే బయట ఊడ్చి ఇంకా కడుక్కుంటున్నా, నీళ్ళు పోసి ఇంకా చీపురుతోటి అయితే మొత్తం అయితే కడుక్కుంటున్నా. ఉగాది పండుగ కదా, కొత్త సంవత్సరము, అంతా మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అందరికీ మంచి జరగాలి అని అనుకుంటున్నా. అదేవిధంగా ఈ సంవత్సరము ఇంకా మంచి మంచి పనులు జరగాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంకా ఈ సంవత్సరం అన్నా నాకు యూట్యూబ్ సక్సెస్ అవుతుంది అని నేనైతే గట్టిగా అయితే అనుకుంటున్నా. చూద్దాం, నెక్స్ట్ ఉగాది వరకు అయితే చూద్దాము. నేనైతే అనుకుంటున్నా, కానీ ఇంకా ఏమో తెలియదు. ఇంకా తర్వాత బయట అయితే పనులంతా అయిపోయిన తర్వాత ఇంకా లోపలికైతే వచ్చిన తర్వాత పొయ్యి అయితే కడుక్కున్నా. నేనైతే ఎప్పుడైనా లేవంగానే ఫస్ట్ వంట రూమ్ క్లీన్ చేసుకుంటా కదా, కానీ ఈరోజు అయితే కరెంటు లేకపోయేసరికి నేను ఇంకా బయట పని అంతా కంప్లీట్ అయిన తర్వాత లోపలికి వచ్చి ఇంకా వంట రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే పొయ్యి కడుక్కున్న తర్వాత ఇంకా ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు అయితే మంచిగా అయితే పెట్టుకున్నా. తర్వాత స్వస్తిక్ సింబల్ కూడా అయితే పెట్టుకుంటా నేను పొయ్యికి. ఇంకా తర్వాత ఇంకా కడపకు కూడా కడిగి కడపకు కూడా కొంచెం పసుపు అయితే రుద్దుతున్నా. ఇవాళ పండుగ కదా, అందుకోసమనే పసుపు అయితే పెడుతున్నా. నేను కడపకు పసుపు ప్రతి శుక్రవారం పెడతా. ఇంకా ఏమన్నా ఫెస్టివల్స్ ఉంటే పెడతా. మా ఇంట్లో ఏమన్నా కార్యం గిట్ల అయితే పెట్టుకుంటా, అంతేగాని ఇంకా నార్మల్ డేస్ ఎప్పుడైతే అసలు పెట్టను నేను. జస్ట్ ఇట్లా కడప కడుక్కుంటా బొట్లు అయితే పెట్టుకుంటా అంతే. ఇంకా తర్వాత ఇక్కడ బియ్యం పిండితోటైతే నేను ముగ్గు అయితే వేసుకుంటున్నా. ముగ్గుతోటైతే వేయను నేను పండగల రోజు, బియ్యం పిండితోటైతే వేసుకుంటా. ఇంకా తర్వాత బయట పని అంతా అయిపోయిన తర్వాత లోపలికైతే వచ్చిన. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఇండ్లు అయితే నీట్గా అయితే ఊడ్చుకుంటున్నా. ఉగాది పండుగ అనంగానే మాకు చిన్నప్పుడు విషయాలు అయితే గుర్తుకొస్తాయి. చిన్నప్పుడు ఇంకా అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు హాస్టల్కి వెళ్ళినప్పుడు 1, 2, 3, 5th class వరకు అయితే ఉగాది పండుగ అంటే మాకు ఒక పెద్ద అసలు ఎట్లనో పెద్ద పండుగలాగా అయితే వస్తుండే అనిపిస్తుండే మాకు. చిన్నగా ఉన్నప్పుడు మా పెద్దన్న ఉంటుండే, ఇప్పుడు మా పెద్దన్న అయితే లేడు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి పక్కల వేప చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు ఉయ్యాల కట్టి మస్తు ఊగుతుంటివి. నిజంగా ఉగాది పండుగ అంటే మాకు అసలు ఏదో పెద్ద ఒక పెద్ద పండుగలాగా అయితే అనిపిస్తుండే. ఇంకా ఉగాది పండుగ రోజు అయితే మా ఊర్లో చాలా మంది అయితే ఉయ్యాలలు కట్టుకొని ఊగుతుంటే మీ నిజంగా. ఇప్పుడైతే అసలు లేవు, అసలు ఉయ్యాలలు కట్టడమే లేదు నిజంగా.
చాలా తగ్గిపోయింది అసలు, ఎందుకో ఏమో. ఇంకా జనరేషన్ మారిపోయింది కదా, టెక్నాలజీ మారిపోయిందనేమో అసలు ఉయ్యాలలు కట్టడమే లేదు. నేను చిన్నగా ఉన్నప్పుడైతే మస్తు ఉయ్యాలలు అయితే కట్టి ఊగుతుండ్రి. నేనైతే మస్తు ఊగుతుంటే ఇంకా మా ఇంటి పక్కల చెట్టు ఉంటుండే, చాలా మంది ఇంకా ఆ చెట్టు కాడికే వస్తుండే. అంటే మా ఇంటి పక్కల అదొక్క పెద్ద చెట్టే ఉంటుండే. ఇక ఆ పెద్ద చెట్టు ఉన్నందుకు చాలా మంది ఇంకా ఆడికొచ్చి ఊగుతుండ్రి. ఇంకా మస్తు బాగా జరుగుతుండే చిన్నప్పుడు ఉగాది పండుగనే బాగుంటుండే. ఇప్పుడైతే అస్సలు నాకేం నచ్చుతలేదు. ఇంకా ఊరు నుంచి అయితే మా అమ్మ అయితే ఫోన్ అయితే చేసింది ఊరికి రమ్మని, కానీ నేనైతే వెళ్ళలేదు. ఎందుకు అనంటే మా చిన్నోడికి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకోసమనే. ఇంకా పైగా ఇప్పుడు ఎండలు వచ్చినాయి, ఇంకా ఇట్లా అప్పుడు పోయి అప్పుడు రావాలన్నట్లే అనిపిస్తుంది. పోయి ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడైతే అట్లా లేదు. మళ్ళీ మా బాబు, మా చిన్నోడికి మంగళవారం రోజే ఎగ్జామ్ ఉంది, అందుకోసమనే ఇంకే ఇప్పుడు పోయి మళ్ళీ ఒక రోజు కూడా ఉండకుండా మళ్ళీ వెంటనే రావాల్సి వస్తుంది. పైగా మా చిన్న పాప ఉంటుంది కదా, ఆమెను తీసుకొని మళ్ళీ బస్సుల పొంటి ప్రయాణం ఇంకా చాలా ఇబ్బంది అవుతుందని ఇంక నేను అంతే అందుకోసమనే ఊరికైతే వెళ్ళలేదు. మా అమ్మ అయితే పాపం మస్తు 2-3 సార్లు అయితే ఫోన్ అయితే చేసింది రామ్మా అని. ఇంకా అందరికంటే నేను ఇంట్లో చిన్నదాన్ని, మా అక్క వాళ్ళు కూడా ఉన్నారులే కానీ ఇంకా వాళ్ళకు పిల్లలు, సంసారాలు, ఈ కోడలు, అల్లుడు అన్నట్లు ఇంక అందరు వచ్చిండ్రు కదా. నేను ఇంట్లో చిన్నదాన్ని కాబట్టి ఇంక ఎక్కువ ప్రిఫరెన్స్ నాకే ఇచ్చింది, రామా అని ఇచ్చింది, చెప్పినది. ఇంకా నేనైతే వెళ్ళలేదు, వెళ్ళాలని అనిపించింది ఇంకా కానీ కుదరలేదు. మా చిన్నోడికి ఎగ్జామ్స్ ఉండడం వల్ల వెళ్ళలేదు. ఇంకా ఒక పనులు అయితే అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మా పిల్లలు అందరం స్నానాలు చేసిన తర్వాత మా ఆయన అయితే ఇంకా మామిడాకులు అయితే గుచ్చుతున్నాడు. పండుగ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మామిడాకులే కదా. దర్వాజాకు మామిడాకులు అయితే కట్టుకోవాలి. అదొక మంచి అలంకరణ నిజంగా బాగుంటుంది. అసలు ఏవి పెట్టకుండా ఒక్క మామిడాకులు గుచ్చితే ఇంటికే అందం వస్తుంది నిజంగా. ఇంకా ఇక్కడైతే నేను దేవుడి ఫోటోలు అయితే శుభ్రం చేసుకుంటున్నా. ఇంకా స్నానం చేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు పిల్లలకు. మా ఆయన మామిడాకులు వచ్చిన తర్వాత మా ఆయననైతే టిఫిన్ అయితే చెయ్యి, నేను దేవుని కాడ పని అయితే చూసుకుంటా అని చెప్పిన. ఇంకా ఆయన అయితే ఇంకా ఉప్మా అయితే వేస్తున్నాడు. నేనైతే ఇక్కడ ఇంకా కింద దేవుడి ఫోటోలు అయితే కడుక్కుంటున్నా. ఫస్ట్ అయితే దీపం అయితే వెలిగించుకుంటున్నా. ప్రమిదలకి గంధము కుంకుమ అయితే పెట్టుకుంటా. నేను ప్రతిసారి అట్లనే పెట్టుకుంటా. ఫస్ట్ దీపం ముట్టించిన తర్వాతనే నేను దేవుడి ఫోటోలు అయితే శుభ్రం చేసుకుంటా. దీపం ముట్టియంది చెయ్యొద్దు అని మా ఊర్లో ఒక ఆయన చెప్పినాడు నిజంగా. ఆయన అంటే ఆయన పూజారే, ఆయన చెప్పినాడు. నేను అంతకుముందుకు అట్లా వేస్తే అట్లా వేయొద్దమ్మా అని చెప్పినాడు. అందుకోసమని నేను దేవుడి ఫోటోలు కడుక్కున్నప్పుడు ముందే నేను దీపం ముట్టించుకొని దేవుని ఫోటోలు అయితే శుభ్రం చేసుకోవాలని చెప్పినాడు. ఇంకా నేను అప్పటి నుంచి ఇదే ఫాలో అయితే కొంచెం వాళ్ళు అనుభవంతో చెప్తారు కదా, పెద్దవాళ్ళ మాటలు వినాలి అప్పుడప్పుడు, నిజమే ఉండొచ్చు అని అనుకుంటా. పైగా ఆయన పూజారి కదా చెప్పింది, అందుకోసమని ఆయన మాటలు అయితే నేను ఇంకప్పటి నుంచి ఫాలో అవుతా. ఇంకా నిన్న సూర్యగ్రహణం ఉన్నది, పైగా అమావాస్య కదా. నేను ప్రతి అమావాస్య అయిన నెక్స్ట్ డే రోజు పాడ్యం ఉంటుంది కదా, పాడ్యమి రోజు శుక్రవారం మంగళవారం లేకుండా ఉంటుంది కదా ఆ రోజు. ఆ రోజు అయితే దేవుడి ఫోటోలు అయితే కడుక్కుంటా. ఇట్లా నెలకు ఒకసారి, అంటే అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే రోజే కడుక్కుంటా. నెక్స్ట్ డే మంగళవారం శుక్రవారం కాకుండా ఉంటుంది. ఆ రెండు రోజులలో దేవుడి ఫోటోలు కడుక్కోకూడదంట, నాకు కూడా తెలియదు, అంటుంటేనే విన్నా. ఇంకా అందుకోసమని ఇంకా నిన్న సూర్యగ్రహణం ఉన్నది, పైగా అమావాస్య ఉన్నది కాబట్టి ఈరోజు అయితే దేవుడి ఫోటోలు అయితే శుభ్రం చేసుకుంటున్నా. పైగా పండుగ కదా. ఇంకా దేవుడి ఫోటోలు కడుక్కున్న తర్వాత బొట్లు పెట్టి ఇంకా పువ్వులు ఫస్ట్ దేవునికి దీపం అయితే పెట్టిన. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు 10 అయితే అవుతుంది. తులసి చెట్టు దగ్గర కూడా దేవునికి దీపం ముట్టి అగరబత్తీలు అయితే పెట్టిన. ఇంకా ఫస్ట్ దేవునికి దీపం పెట్టిన తర్వాత ఇక్కడ నేను భక్షాలు అయితే వేస్తున్నా. మా పిల్లలు, మా పాప పక్కన కూర్చున్నది. దేవుడికి భక్షాలు బెల్లము శనగపప్పు నానబెడతా కదా, బెల్లం ఇట్లా తురుముతుంటే చాకుతోటి ఇట్లా గీరుతుంటే సన్నగా మా పాప అయితే తింటూనే ఉంది. దేవునికి వద్దమ్మా అంటే కూడా వింటలేదు. మా ఆయన ఉండి పిల్లలు కూడా దేవుళ్ళతో సమానం కదా, ఏం కాదు తినంలే అని చెప్తున్నాడు. పక్కన మా పాప కూర్చొని బెల్లం తింటూనే ఉంది. ఇంకా ఇక్కడైతే నేను పూర్ణం అయితే తొక్కుతున్నా. ఇక్కడ నేను చిన్నప్పుడు ఇంకా నాకు ఇదే అలవాటు. ఇప్పుడైతే యూట్యూబ్లలో చాలా రకాల వీడియోలు అయితే ఉన్నాయి. ఇంకా ఈజీగా భక్షాలు ఎలా చేసుకోవాలి అనేది చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. కానీ నేనైతే ఇంకా ఎప్పుడైనా ఇట్లనే చేస్తాను, నాకు బాగా అలవాటు ఇది. నా పూర్ణం దొక్కి ఇట్లా భక్షాలు అయితే చేయడము అలవాటు ఇట్లా. ఇంకా నేనైతే ఇంకా ఈ విధంగానే చేసుకుంటా. మొత్తం భక్షాలు వచ్చేసి ఒక 10-15 అయితే వేసిన ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక 10 భక్షాలు అయితే వేసిన, సాయంత్రం అయితే వేసిన. ఇప్పటికైతే దేవునికి అయితే ఒక 10-15 భక్షాలు అయితే వేసిన. నేను కింద కూర్చొని భక్షాలు చేస్తుంటే పైనంగా అయితే మా ఆయన అయితే కాలుస్తున్నాడు పెన్నం మీద. ఇంకా ఒక్కరికి ఇబ్బంది అవుతుంది కదా అన్నట్లు నేను చేస్తుంటే ఆయన అయితే కాలుస్తున్నాడు. ఇంకా పక్కన మా పాప కూర్చొని పూర్ణం తింటూనే ఉంది. ఇంకా తినొద్దని చెప్తుంటే కూడా వినదు. మా పిల్లలు అయితే పండగ రోజు మాత్రమే ఏడుస్తారు, ఉత్తప్పుడైతే అస్సలు ఏడవరు, ఎందుకో ఏమో.
పండగ రోజే బాగా సతాయిస్తారు నన్ను అయితే. ముఖ్యంగా మా పాప అయితే నిన్న పండగ రోజు మస్తు ఏడ్చింది. ఇంకా కొత్త డ్రెస్ వేసిన కదా, ఆ డ్రెస్ కొంచెం కుచ్చుకుపోయినట్లు అయింది, అందుకే మస్తు ఏడ్చింది. ఏడవద్దు అని ఎంత కంట్రోల్ పెట్టినా కూడా అసలు ఊకుంటలేదు. ఇంకా పైగా ఆకలి అయింది కదా, అందుకోసమని పాపం మస్తు ఏడ్చినది. ఇంకా ఏడ్చి దేవునికి పెట్టే ప్రసాదం అయితే ముందే ఆమె అయితే తిన్నది. ఇంకా తిననులే పసిపిల్లలే కదా అన్నట్లు ఇంకా నేను కూడా పెద్దగా ఏం చేయలేదు. ఇంకా మొత్తానికైతే ఇక్కడ భక్షాలు అయితే నేను చేస్తుంటే మా ఆయన అయితే పైనంగా అయితే కాలుస్తున్నాడు ఇక్కడ. తర్వాత భక్షాలు అయిపోయిన తర్వాత ఇక్కడ పచ్చడి అయితే చేస్తున్నా, ఉగాది పచ్చడి. నేను మా ఆయన ఇద్దరం కలిసి అయితే చేస్తున్నాము. తర్వాత ఇక్కడైతే నాది చిన్నది కంచు బిందె ఉంటుంది కదా, బిందెలు అయితే వేస్తాను నేను ప్రతిసారి దీంట్లోనే వేస్తాం. ఇంకా బిందెకైతే కొంచెం కంకణం కడదాం అన్నట్లు నేను ఒక 5 వరుసలు దారం అయితే చుట్టి, ఇక్కడ మామిడాకు ఉంటుంది కదా దానికి చుట్టి కంకణం అయితే కట్టిన బిందెకు. ఫస్ట్ బిందెనైతే మంచిగా శుభ్రంగా అయితే తోముకున్నా. తర్వాత బిందెకు ఒక పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకున్నా. ఇంకా పెట్టుకున్న తర్వాత అంటే నిండుగున్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు అయితే ఒక 3 చెంబులు అయితే పోసుకున్నా. తర్వాత ఫస్ట్ బెల్లం అయితే తురుముకున్నా, సన్నగా అయితే తురుముకున్న బెల్లము. ఇంకా తురుముకున్న తర్వాత ఈ బెల్లం అంతా బిందెలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కారము, షడ్రుచులు కావాలి కదా, అందుకోసమని కొంచెం కారము కొంచెం ఉప్పు అయితే వేసుకున్న. బెల్లం వేసిన 3 రుచులు అయితే అయిపోయినాయి కదా. తర్వాత మామిడికాయ ఒగరు, తర్వాత చింతపండు పులుపు, ఇంకా చేదు, ఏమంటారు మామిడి పూత. ఇంకా ఈ విధంగా ఉగాది పచ్చడి వేసిన తర్వాత భక్షాలు, ఉగాది పచ్చడి దేవుడి దగ్గర పెట్టి ఇంకా మా ఆయన అయితే హారతి అయితే ఇస్తున్నాడు. ఇంకా ఇంతేనండి మా ఇంట్లో ఉగాది పండుగ ఏ విధంగా జరిగిందో మీరైతే చూసిండ్రు కదా. మరి మీరు ఏ విధంగా జరుపుకున్నారో నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకేనండి, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.